హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే రెండు ఎకరాల పది గుంటలండి. మొత్తం బీటీ రోడ్ ఫేసింగ్ దాదాపుగా రెండు వందల యాభై నుంచి మూడు వందల ఫీట్లు వస్తుంది. చూడండి, ఇది కడిలు ఉన్నాయి కదా, ఇదే ల్యాండ్ అండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంది భూమి అయితే. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి దాదాపుగా బండి అవతల బండి వస్తుందా, దాని అవతల వరకు వస్తుందండి మొత్తం రోడ్ ఫేసింగ్. చూడండి, ఇదంతా ప్యూర్ రెడ్ సాయిల్ ఉంది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉందండి. మొత్తం బీటీ రోడ్ ఫేసింగ్. ఇద్దరు అయినా తీసుకోవచ్చు, ముగ్గురు అయినా తీసుకోవచ్చు, ఒక్కరైనా తీసుకోవచ్చు. ఎందుకంటే రోడ్ ఫేసింగ్ బాగుంది కాబట్టి. చూడండి చూడండి మొత్తం రెడ్ సాయిల్ అండి. రోడ్ ఫేసింగే బాగా వస్తుంది. ఇది రైతుల దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. రెండు ఎకరాల పది గుంటలు. మనకి కడిలు ఉన్నాయి కదా, ఆ కడిల దగ్గర ఎంత రోడ్ ఫేసింగ్ వస్తుందండి చూడండి. ఇక్కడ వరకు ఎంత రోడ్ ఫేసింగ్, అక్కడ వరకు ఆ కడిలు ఉన్నాయా, ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది మనం చూడండి. ఇదంతా రోడ్ ఫేసింగ్ తోటే ఉంది. రెండు ఎకరాల పది గుంటలు తక్కువ రేట్లో ఉందండి. ఇది రైతుల దగ్గర నుంచి ఉంది. ప్యూర్లీ రెడ్ సాయిల్ ఉంది. ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుందండి. ఇదంతా రోడ్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి రెండు వందల యాభై నుంచి మూడు వందల ఫీట్లు వస్తుంది. ఇది జనగాం డిస్టిక్ నుంచి ముప్పై రెండు ముప్పై మూడు కిలోమీటర్ వస్తుందండి. ఇది మండల్ టౌన్ నుంచి ఒక ఐదు ఆరు కిలోమీటర్ వస్తుంది. హైదరాబాద్ నుంచి అయితే నూట పది కిలోమీటర్ వస్తుందండి. ఇదంతా రోడ్ ఫేసింగ్ అది చూడండి, అక్కడ వరకు వస్తుంది. పెద్ద చెట్టు కనబడుతుంది కదా, అక్కడ వరకు.